Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటికి మాజీ మిత్రుడు సలహా ఇచ్చారని, ఇది ఒక జగన్కు ఒక లక్కీ ఛాన్స్ అంటూ కూడా ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. ఏంటి ఆ వార్త, అసలు ఈ వార్తలో నిజముందా లేదా అనేది కూడా మీరు ఆలోచించి కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఏపీలో గత ఎన్నికలకు ముందు ఎన్డీఏతో జట్టు కట్టి ఘన విజయం సాధించిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏడాదిగా విజయవంతంగా పాలన కొనసాగిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి సమయంలో ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారు బయటకు రావాలని ఆయన పాత మిత్రుడు ఒకరు సలహా ఇచ్చారని కూడా ఒక వార్త అయితే సామాజిక మాధ్యమాల్లో చక్కెర కొడుతుంది. ఇంతకీ ఆయన చంద్రబాబుకు ఎందుకు ఈ సలహా ఇచ్చారో ఒకసారి కనుక మనం చూసినట్లయితే, విశాఖ ఉక్కు కోసం ఆంధ్రుల ఆత్మగౌరవం కొరకు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి కూడా వైదొలగాలని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ కోరారు. చంద్రబాబు శక్తి ఏమిటో తమకు తెలుసునని కామ్రేడు సీతారాం ఏచూరి బతుకున్నప్పుడు తామిద్దరూ మాట్లాడుకున్నామని కూడా గుర్తు చేశారు. ఆంధ్రుల ఆత్మగౌరవం ఢిల్లీలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గుమ్మం ముందు తాకట్టు పెట్టారని కూడా చింతామోహన్ ఇక్కడ ఆరోపించారు. డిసెంబర్ 31 లోపు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయబోమనేసి కూడా కేంద్ర కేబినెట్లో తీర్మానం చేయాలని కూడా, అలా చేయకపోతే టీడీపీ మద్దతు ఉపసంహరించుకోవాలని కూడా ఆయన కోరారు. మరోవైపు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒక సామాన్య కుటుంబంలో పుట్టారని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాడుకొని తమ కొడుకు జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ బిలీనియర్ చేశాడనేసి కూడా చింతామోహన్ తెలియజేశారు. తాను మాత్రం తన కుమారుడికి ఏమీ చేయలేకపోయానని కూడా ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డిని అభినందించక తప్పదని, చెన్నారెడ్డి కొడుకు సాధించలేనిది, విజయభాస్కర్ రెడ్డి కొడుకు సాధించలేనిది, వెంగళరావు కొడుకు సాధించలేనిది, జనార్దన్ రెడ్డి కొడుకు కూడా సాధించలేనిది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొడుకు, అంటే సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించారని, జగన్ కష్టపడ్డాడని, ముఖ్యమంత్రి అయ్యాడని, అంతటితో ఆగి ఉంటే బాగుండేదని కూడా చింతామోహన్ తెలియచేశారు. కానీ లిక్కర్ కుంభకోణంలో పట్టుబడ్డారు. తమ జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి కేసుల్లో ఇరుక్కున్నారని కూడా నిన్న ఆకుపచ్చ కండువా వేసుకుని రైతు పోరు పేరుతో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని తపన పడుతున్నారు, అది సాధ్యం కాదంటూ కూడా చింతామోహన్ తెలియచేశారు. అందుకే ఒకవేళ ఇక్కడ విశాఖ ఫ్యాక్టరీ కావచ్చు, ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి స్టీల్ ప్లాంట్ ఇవన్నీ కూడా దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి శక్తి చింతామోహన్కు తెలుసనే. అందుకే ఒకవేళ అది ప్రైవేటు పరం చేస్తే అక్కడ ఎన్డీఏ నుండి బయటకు రావాలని కూడా ఆయన కోరుతున్నారు. వాస్తవంగా అటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, నిజంగా ఎన్డీఏ నుండి కూడా అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్గా అంటే ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి కూడా ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే కూటమి ప్రభుత్వం నుండి కూడా బయటకు రావడంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఉపసంహరించుకుంటారా లేదనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.